నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జేజపేట గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి రైతన్న మీకోసం అని నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన ఈ కార్యక్రమంలో ఈ నవంబర్ 24న ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో నాయకులందరూ కలిసి రైతన్న మీకోసం ఈ కార్యక్రమాన్ని చేయాలని, అలానే రైతులందరికీ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రైతులందరికీ వాళ్ళ అకౌంట్లో కొంత నగదు 2 సార్లుగా వేయటం జరిగిందని, రైతులందరికీ మన గవర్నమెంట్ అండగా ఉంటుందని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
అటు ముందుకు తీసుకెళ్ళి డోర్ వేసిన దాకా, డోర్ వేసిన దాకా అటు ముందుకు తీసుకెళ్ళి.
నాయుడు గారి దయ వల్ల మీకు రైతు భరోసా అది పడిందా? అన్నదాత సుఖీభవ పడిందా? పడిందా?
గిట్టుబాటు టన్నుకి అదే కేజీ 20 రూపాయలు ఇస్తే టన్నుకి 20,000. రేటు డౌన్ అయింది. జబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయి.
మిగులుతుందా?
రైతు బాబు ఎక్స్ప్లెయిన్ చేయాలి
మేడం. ఇది ఎగ్జాటిక్ స్పీసీస్ మేడం, మన నేటివ్ స్పీసీస్ కాదు.
రొయ్యి పట్టుకోమంటావా నన్ను?
ఇది కానీ మన నేటివ్ స్పీసీస్ కాదు.
అలాగే ఏడిహెచ్ శ్రీమతి అనిత, దయచేసి రైతులందరూ కుర్చీలో కూర్చోగలరు.
మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మనం నవంబర్ 24వ తేదీ ప్రారంభించుకున్నాం. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నాయకుల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు, ప్రతి నాయకుడు, కార్యకర్త ఈ రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం వలన రైతన్న మీకోసం అనే కార్యక్రమం మనము అన్నదాత సుఖీభవ దాంట్లో నుంచి రెండోసారి మనం రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు 2 సార్లు మనం అన్నదాత సుఖీభవ వేయడం జరిగింది. అలాగే రైతులకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వాళ్ళకి అవగాహన సదస్సులు ఇవ్వడానికి ఈ కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు ముఖ్య ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. నాకు తెలిసి మన నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా అయినందువల్ల అధిక రైతు సోదరులు మన కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు. ఈ ప్రోగ్రాం మన కాన్స్టిట్యున్సీలో చాలా సక్రమంగా నిర్వర్తించారు అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా. రైతులకి ఏమొస్తుందో చూడండి. ఈ అన్నదాత సుఖీభవ ఎవరికైతే పడలేదో, ఎందుకు పడలేదో కనుక్కొని వాళ్ళకి అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా చూడండి అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను మరోసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.